హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో
మామిడి తురుముతోనే కాదండి, ఇలా ముక్కల వరుగుని సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటాం కదండి, దీంతో కూడా కమ్మటి పులిహోరని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేద్దాం.
ముందుగా దీనికోసం ఒక గ్లాసు రైస్ని అయితే తీసుకుని బాగా రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్ళేమీ లేకుండా వడగట్టుకొని మంచినీళ్ళు పోసుకొని రైస్ని అయితే వండుకోవాలండి. ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. దీనిలో ఎటువంటి ఆయిల్ ఏమీ వేయవసరం లేదండి. పులిహోరకి రైస్ పొడి పొడిగా రావాలి అంటే అన్నం ఇలా మగ్గిన వెంటనే తీసేసి ఒక గిన్నెలో వేసేసుకుని ఆరబెట్టుకోవాలండి. అప్పుడు రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ పులిహోరకి చాలా బాగుంటుందండి. అన్నం వేడిగా ఉన్నప్పుడు నాలుగు కరివేపాకు రెమ్మలు వేసి ఒక్కసారి
కలిపి ఉంచితే రైస్కి కరివేపాకు ఫ్లేవర్ చక్కగా పడుతుందండి. ఇప్పుడు ఈ ఒరుగుని సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవడానికి మనం ఉప్పు పసుపు కలిపి ఊరపెట్టి చేసుకుంటాం కదండి. దీన్ని డైరెక్ట్గా కలుపుకోవాలి అంటే మనకి ముక్కలు ముక్కలుగా ఉండి కలవదండి. అందువల్ల దీన్ని ఏం చేయాలి అంటే
మిక్సీ జార్ తీసుకుని పల్స్ ఇచ్చుకుంటూ ఒక టూ మినిట్స్ అయితే మనం గ్రైండ్ చేసుకుంటే ఇది చక్కగా మెత్తగా అవుతుందండి. చూసారు కదండి, ఇప్పుడు దీన్ని రైస్కి కలుపుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. మనం తీసుకున్న రైస్కి సరిపడా పోపు అయితే వేసుకోవాలండి. సరిపడా ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు వేసుకొని కొంచెం దోరగా వేయించుకుని ఆ తర్వాత కొంచెం ఎండుమిర్చి, కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అచ్చం పచ్చిమిర్చి, అచ్చం ఎండుమిర్చి కాకుండా అవి కొంచెం ఇవి కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. వే ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఒరుగు ఉంది కదండి, మామిడికాయ ఒరుగు, ఆ ఒరుగుని వేసుకొని కొంచెం ఒక్కసారి కలుపుకొని కొంచెం టేస్ట్ కోసం ఇంగు అయితే వేసుకోవాలండి. అది ఆయిల్లో వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దండి. ఆ వేసేసి ఒక్కసారి అంతా కలిగి పెట్టుకొని దింపేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న పోపుని ముందుగా ఆరబెట్టుకున్న రైస్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రైస్లో ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ యాడ్ చేయలేదండి, ఎందుకంటే ఒరుగులో ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి, అందులో ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఒకవేళ ఉప్పు సరిపోలేదు అనుకుంటే మొత్తం కలిపిన తర్వాత టేస్ట్ చూసుకుని ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పులిహోరని గరిటెతో కన్నా చేత్తో కలుపుకుంటే ఎక్కడైనా ఒరుగు ముక్కలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవచ్చండి. చూసారు కదా, తురుము పెట్టుకున్న వరుగుతోనే కాకుండా ఇలా ముక్కల వరుగుతో కూడా మనం కమ్మటి పులిహోర అయితే రెడీ చేసుకోవచ్చు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.